కాంగ్రెస్ ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక చర్యలకు నిరసనగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జెడ్పీ చైర్మన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులు మరియు BRS శ్రేణులతో కలిసి స్థానిక కొత్త బస్టాండ్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో BRS రాష్ట్ర నాయకురాలు మందుల వరలక్ష్మి, BRS నాయకులు జైపాల్ రెడ్డి, కాసల బుచ్చిరెడ్డి, కొండలరెడ్డి, మనోహర్ గౌడ్, గోనెల రఘు, వెంకటేశ్వర్లు, మధుసూదన్ రెడ్డి, చక్రి, మసూద్, శ్రావణ్తో పాటు BRS నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
BRS party అధినేత అయిన కేసీఆర్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తంలో రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని, వాళ్ళకు చేస్తున్న మోసాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఈరోజు ప్రతి కాన్స్టిట్యున్సీ నుండి రైతుల పక్షాన మేమందరము ధర్నా చేయడానికి ఇక్కడికి వచ్చాము. అయితే ఈ ప్రభుత్వం రైతు పక్షపాతిని చెప్పుకొని ఎలక్షన్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రైతులను మోసం చేస్తుంది. వచ్చి నుండి వాళ్ళ కళ్ళల్లో తడిని చూపిస్తుంది కానీ వాళ్ళకు న్యాయం జరిగే విధంగా ఏ ఒక్క మార్గాన్ని కూడా ఎన్నుకోవడం లేదు. నిన్న మొన్నటి వరకు రైతు బంధువులకు అన్నది అది భ్రమగానే మిగిలిపోతుంది. ఈరోజు రైతు పంట పండించిన దాన్నైనా సరైన సమయానికి దాన్ని కొనుగోలు కేంద్రాలకు తరలించే విధంగా రైతులకు ఎక్కడ న్యాయం జరగడం లేదు. గ్రామాల్లో మన ఎలక్షన్లో ప్రతి గ్రామంలో చూసాం మేము, ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాల్లో సరైన పద్ధతిలో గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన విధంగా ఈ ప్రభుత్వంలో మాత్రం ఎక్కడ కనబడడం లేదు. రైతులకు ఎక్కడ చూసినా అన్యాయం జరుగుతుంది. ఈ విధంగా ఇదే ప్రభుత్వం ఈ విధంగానే ముందుకెళ్తే మాత్రము రైతుల పక్షాన BRS పార్టీ ఎప్పుడు పోరాడుతూనే ఉంటుంది. రైతుల పక్షాన రైతులకు న్యాయం జరిగే వరకు నిలబడుతుంది అంటానని, రైతులకు మేము అండగా ఉంటామని, ధైర్యంగా ఉండాలని ప్రతి రైతుకు మీ మీడియా ద్వారా మేము మెసేజ్ పంపిస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర BRS పార్టీ అధినేత కేసీఆర్ గారి పిలుపు మేరకు ఏదైతే రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా తుంగలో తొక్కుతున్న విషయంలో ప్రధానంగా రైతులకు ఎన్నికల కంటే ముందు దొడ్డోడ్లు, సన్నోడ్లు, మక్కలు ఏవి పండించినా క్వింటాల్కు 500 బోనస్ ఇస్తా అని చెప్పి ఆధ్వర్యంలో మేమందరం మా జెడ్పీటీసీలు, ఎంపీపీలు కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి, అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి నువ్వు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని అబద్ధాలు ఆడినావంటే 420 హామీలు ఇచ్చినావు, 420 అబద్ధాలు కూడా ఆడినావు. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి తప్పకుండా రాబోయే ఎన్నికల్లో, నిన్న ఎన్నికలు అయిపోయినాయని అనుకుంటా ఉన్నావు నువ్వు, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామీణ ప్రాంతంలో ఉండే రైతులందరూ కూడా నీ పార్టీకి జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచ్ ఎన్నికల్లో బుద్ధి చెప్తారు. BRS పార్టీ ప్రజల పక్షాన ఉంటాం, రైతుల పక్షాన ఉంటాం. తప్పకుండా నీ మెడలు వంచి రైతుల డిమాండ్లను నెరవేర్చేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ జై తెలంగాణ.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.